Hi friends, welcome to our channel Ideal Girls A P Departmental Test. Friends, present మనం ఏపీ డిపార్ట్మెంటల్ టెస్ట్కి సంబంధించి ఏఎన్ఎంకి సంబంధించినటువంటి బిట్స్ని డిస్కస్ చేయడం జరుగుతుందండి. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లల ఆరోగ్యం మరియు వ్యాధులు ఈ టాపిక్స్ గురించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని మనం డిస్కస్ చేద్దాం. ఇప్పటి వరకు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంపార్టెంట్ బిట్స్ వాటి అప్డేట్స్ కోసం బెల్ని క్లిక్ చేయండి. ఇక మనం వీడియోని స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ క్వశ్చన్, తక్కువ బరువుతో పుట్టిన బిడ్డ యొక్క ఉష్ణోగ్రతను ఎలా నియంత్రిస్తారు? ఆప్షన్ వన్ ఇంక్యుబేటర్ ద్వారా, ఆప్షన్ టూ రేడియంట్స్ ద్వారా, ఆప్షన్ త్రీ వార్మర్స్ ద్వారా, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. Right option is four పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కువ ప్రమాదకరమైన శిశువుకి ఎటువంటి రక్షణ కల్పిస్తారు? ఆప్షన్ వన్ శ్వాస వ్యవస్థకు అవలంబన కల్పించటం, వెచ్చదనాన్ని కల్పించటం. ఆప్షన్ టూ ద్రవాహారం అందించటం, పోషకాహారం కల్పించటం. ఆప్షన్ త్రీ చర్మ పరిరక్షణ, మందులు సకాలంలో అందించటం. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. So right option is four పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, బిలిరూబిన్ శాతం రక్తంలో ఎక్కువ అవడం వల్ల వచ్చే వ్యాధి? ఆప్షన్ వన్ రక్తలేమి, ఆప్షన్ టూ కామెర్లు, option three hypoglycaemia, option four ఏదీ కాదు. రైట్ ఆప్షన్ is two కామెర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఊపిరితిత్తుల అభివృద్ధిలో లోపం ఉండటాన్ని ఏమంటారు? Option one respiratory distress syndrome, option two lanugo, option three vernix caseosa, option four ఏది కాదు. Right option is one respiratory distress syndrome. Next question, నవజాత శిశువు రొమ్ము నుండి పాలు రావటాన్ని డాష్ అంటారు. ఆప్షన్ వన్ ముర్రుపాలు, ఆప్షన్ టూ ఫైన్ పాలు, ఆప్షన్ త్రీ విట్షస్ పాలు, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. Right option is three witches milk. Next one, నవజాత శిశువులో బొడ్డును కత్తిరించినప్పుడు ఏమి గమనిస్తారు? ఆప్షన్ వన్ రెండు ధమనులు, ఆప్షన్ టూ ఒక సిర, ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. రైట్ ఆప్షన్ is ఒకటి మరియు రెండు.
నెక్స్ట్ క్వశ్చన్, నవజాత ఆడ శిశువులో యోని నుండి రక్తం రక్తస్రావం జరుగుటను డాష్ అంటారు. Option one meconium, option two విరోచనాలు, option three pseudo menstruation, option four ఏది కాదు. Right option is three pseudo menstruation. ఇది ఈస్ట్రోజన్ ప్రభావం వల్ల జరుగుతుందండి. సాధారణంగా రెండు లేదా మూడు రోజుల వరకు ఉంటుంది. అంతకంటే ఎక్కువైతేనే మనం డాక్టర్ని సంప్రదించాలి. నెక్స్ట్ వన్, శిశువు బరువు పుట్టినప్పటి నుండి సంవత్సరంనకు ఎన్ని రెట్లు పెరుగును? ఆప్షన్ వన్ రెండు రెట్లు, ఆప్షన్ టూ మూడు రెట్లు, ఆప్షన్ త్రీ నాలుగు రెట్లు. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు యొక్క పొడవు పుట్టినప్పటికంటే ఏడాది నిండేసరికి ఎన్ని రెట్లు పెరుగును? ఆప్షన్ వన్ రెండు రెట్లు, ఆప్షన్ టూ ఒకటిన్నర రెట్లు, ఆప్షన్ త్రీ మూడు రెట్లు, ఆప్షన్ ఫోర్ నాలుగు రెట్లు. రైట్ ఆప్షన్ is ఒకటిన్నర రెట్లు. నెక్స్ట్ క్వశ్చన్, చిన్నపిల్ల చిన్నపిల్లల బరువును తూచుటకు ఉపయోగించే సాధనము ఏది? Option one spring balance, option two సున్నితపు త్రాసు, option three weighing machine, option four ఒకటి మరియు మూడు. దీనికి రైట్ ఆప్షన్ is four ఒకటి మరియు మూడు. నెక్స్ట్ క్వశ్చన్, నెలలు నిండని బిడ్డ అని ఎవరిని అంటారు? ఆప్షన్ వన్ నలభై వారములు నిండిన వారిని, ఆప్షన్ టూ ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఏడు వారాల లోపు జన్మించిన బిడ్డను, ఆప్షన్ త్రీ ఇరవై వారాల తర్వాత జన్మించిన వారిని, ఆప్షన్ ఫోర్ పైవేవి కావు. రైట్ ఆప్షన్ is two ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఏడు వారముల లోపు జన్మించిన బిడ్డను. నెక్స్ట్ క్వశ్చన్, గొంతు వాపు నివారణకు ఇచ్చే వ్యాక్సిన్ ఏది? Option one D D T, option two D P T, option three T T, option four T A B. Right option is D P T. Next question, బిడ్డ పుట్టిన ఆరు వారాల నుండి ఇచ్చు టీకా ఏది? Option one D T, option two T T, option three D P T, option four measles. Right option is three D P T. Next question, chicken pox వ్యాధి ఏ మార్గం ద్వారా వ్యాప్తి చెందుతుంది? ఆప్షన్ వన్ లాలాజల అంటు వలన గాలి ద్వారా, ఆప్షన్ టూ ప్రత్యక్ష పరోక్ష సంబంధాల వలన, ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు, ఆప్షన్ ఫోర్ ఏవి కావు. రైట్ ఆప్షన్ is ఒకటి మరియు రెండు. నెక్స్ట్ వన్, డిప్టీరియా ఏ మార్గం ద్వారా వ్యాప్తి చెందుతుంది? ఆప్షన్ వన్ తుంపర్ల ద్వారా, ఆప్షన్ టూ యోని స్రావాలు, ఆప్షన్ త్రీ మలద్వారం, ఆప్షన్ ఫోర్ మూత్రద్వారం. రైట్ ఆప్షన్ is తుంపర్ల ద్వారా. నెక్స్ట్ వన్, ఇన్ఫ్లుయెంజా కలుగజేయు కారకము ఏది? Option one influenza A B C, option two corynebacteria, option three influenza D E, option four ఏవి కావు. సో దీనికి right option is influenza A B C. Next one, influenza ఏ విధంగా వ్యాపిస్తుంది? ఆప్షన్ వన్ లాలాజలం ద్వారా, ఆప్షన్ టూ ప్రత్యక్ష సంబంధాల ద్వారా, ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు, ఆప్షన్ ఫోర్ ఏవి కావు. రైట్ ఆప్షన్ is ఒకటి మరియు రెండు. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్ఫ్లుయెంజా వ్యాధి యొక్క క్లినికల్ లక్షణాలు ఏవి? ఆప్షన్ వన్ చలి, జ్వరం, కండరాల నొప్పి, ఆప్షన్ టూ త్వరితంగా గాలి పీల్చడం, ఆప్షన్ త్రీ దగ్గు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. రైట్ ఆప్షన్ is four పైవన్నీ. నెక్స్ట్ వన్, హెపటైటిస్ ఏకు ఏ విధమైన ఇమ్యూనిటీ ఇంజెక్షన్ ఇస్తారు? హెపటైటిస్ ఏకు ఏ విధమైన ఇమ్యూనిటీ ఇంజెక్షన్ ఇస్తారు? Option one hepatitis A immunoglobulin, option two hepatitis B immunoglobulin, option three ఒకటి మరియు రెండు, ఆప్షన్ ఫోర్ ఏవి కావు. Right option is one hepatitis A immune globulin. Next, ఈ కింది వ్యాధులు మరియు ఇంక్యుబేషన్ కాలంలో జతపరచుము. డిప్టీరియా, చికెన్ పాక్స్, మీజిల్స్, ధనుర్వాతం, టెటనస్. సో వీటికి సంబంధించినటువంటి incubation periods. First one diphtheria రెండు నుంచి ఆరు రోజులు, చికెన్ పాక్స్ పది నుండి ఇరవై ఒక్క రోజులు, మీజిల్స్ పద్నాలుగు నుండి ఇరవై ఒక్క రోజులు, ధనుర్వాతము మూడు నుండి ఇరవై ఒక్క రోజులు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంపార్టెంట్ బిట్స్ అప్డేట్స్ కోసం బెల్ని క్లిక్ చేయండి. Thank you for watching.